సంబంధించి ఇది మంచి బడ్జెట్. 72,000 కోట్లతో ఒక మంచి బడ్జెట్ని ఈ కష్టకాలంలో ప్రవేశపెట్టారు. అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి వాస్తవంగా గతంలో 2008లో యూపీఏ ప్రభుత్వం 31,000 కోట్ల రుణాలు 72,000 కోట్ల రుణమాఫీ చేసింది దేశవ్యాప్తంగా. ఇప్పుడు మన చిన్న రాష్ట్రం 31,000 కోట్ల రుణాల మాఫీకి చేయటానికి నిర్ణయం చేసింది. అది దాన్ని మనం అందరం అప్రిషియేట్ చేయాలి. అదే సమయంలో చాలామంది ఇంకా మా రుణమాఫీ మా పేర్లు రాలేదని చెప్పి చెప్తున్నారు. గమనంలో తీసుకోవాలి. ఎందుకు రాలేదు, ఎక్కడ రాలేదు, ఏం జరిగిందో తీసుకోవాలి. ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ప్రభుత్వం అట్లా ఉద్దేశపూర్వకంగా చేస్తుందా, లేకపోతే పొరపాటు జరిగిందా, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీవ్రంగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఆలోచన చేసి ఆ విధంగా ఎవరికైతే 1,00,000 రూపాయలు ముందు వేశారో వాళ్ళకి ఎందుకు రాలేదో ఆలోచన చేసి వాళ్ళందరికీ వచ్చే విధంగా చేయకపోతే మరలా ప్రజల మధ్య ఎవరైతే మనల్ని ఆదరించారో వాళ్ళల్లో వాళ్ళే తప్పు పట్టేటువంటి పరిస్థితులు వస్తాయి అధ్యక్ష. దీనిలో రేషన్ కార్డులు ప్రామాణికం అంటున్నారు. రేషన్ కార్డులు ఉన్నవారికి అంతకుముందు చాలామంది పెళ్ళిళ్ళై వేరే కుటుంబంగా మారిపోయారు. అంటే రేషన్ కార్డులు ఇప్పుడు లేవు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో ఆస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి. పెళ్ళిళ్ళు ఇప్పుడు వేరే అయిపోయారు. ఇప్పుడు ఇంకా రేషన్ కార్డులు రాలేదు. చాలామందికి కొన్ని లక్షల మందికి రేషన్ కార్డులు రావాల్సి ఉంది. దాన్ని ఆపడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా 2 లక్షలు పైన రుణం ఉంటే వాళ్లే చెల్లించాలని అంటాం, అది కరెక్ట్ కాదు. అదేవిధంగా PM Kisan Samman Yojana apply చేసి దాని వాళ్ళకి రాదని చెప్పడం కరెక్ట్ కాదు. అదేవిధంగా దాదాపు 6,36,000 మందికి రేషన్ కార్డులు లేని వాళ్ళకి రుణాలు ఉన్నాయి. అది గమనంలో తీసుకుని దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. 2018లో లక్షలోపు రుణాలకు 19,198 కోట్లు అవసరం కాగా ఇప్పుడు 6,098 కోట్లు మాత్రమే మాఫీ చేయడం అనేది గ్యాప్ వస్తుంది అధ్యక్ష. దాన్ని ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచన చేయాలని చెప్పి నేను మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా